మాజీ మంత్రి కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. మీడియా చిట్చాట్లో మేడిగడ్డ పిల్లర్లు కుంగిన ఘటన అంశంలో అధికార కాంగ్రెస్ పార్టీపై సంచలన ఆరోపణలు చేశారు. వరదలు వచ్చినప్పుడు కూడా ప్రాజెక్టు బాగానే ఉందని, వరదలు లేని నవంబర్లో ప్రాజెక్టు కుంగడం ఏంటని అన్నారు. తన ఉద్దేశంలో కాంగ్రెస్ నేతలే ఏదైనా చేసి ఉండాలంటూ ఆరోపించారు కేటీఆర్. తనకు ఈ అనుమానం ఎప్పటి నుంచో ఉందని తెలిపారు. కేటీఆర్ కామెంట్స్ కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవే స్వామిని అడిగి తెలుసుకుందాం. ఏవే స్వామి,
చేత BRS party working president KTR గత 2 రోజులుగా మొన్న నిన్న 2 రోజులు కాళేశ్వరం ప్రాజెక్టు పరిశీలనకు వెళ్ళి వచ్చారు. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీరందరూ తీసుకొని ఒకవైపు మిడ్ మానేర్ తో పాటు ఇటు ఎల్ఎండి, ఇటు కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ బ్యారేజ్ సందర్శించి అక్కడ గోదావరి నదికి పూజలు కూడా చేశారు. గత కొద్ది కాలంగా మేడిగడ్డ బ్యారేజ్ లో ఏదైతే పిల్లర్స్ కుంగాయని చెప్పేసి ఏదైతే ఆరోపణలు వచ్చాయో దానికి సంబంధించి ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఇప్పటికే రిపోర్ట్ ఇచ్చింది. దానికి సంబంధించిన విషయాలపైన ఈ రోజు అసెంబ్లీ తన ఛాంబర్ లో మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ కొన్ని సంచలన కామెంట్ చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోవడానికి కాంగ్రెస్ కుట్ర ఉందని అనుమానం ఉందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. ఒకవైపు అంతకుముందు బాగా ఉన్నటువంటి ఆ మేడిగడ్డ బ్యారేజ్ కేవలం ఎన్నికల ముందే ఎందుకు అలా జరిగింది, ఇది కావాలనే చేశారన్న అనుమానం మాకు ఉన్నదని చెప్పేసి కూడా కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. మునుముందు ఆ మేడిగడ్డ బ్యారేజ్ ఏం జరిగినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి పనిచేస్తుందని చెప్పేసి భావించాల్సి ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేశారు. ఒకరిద్దరు మంత్రులకి ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో వారి విషయాలను కూడా మాకు తెలుసు, బ్యారేజ్ ను వారు ఏమైనా చేయగలరు అనే ఆరోపణలు అయితే కేటీఆర్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి Telangana కు అందరూ కూడా వాటర్ లిఫ్ట్ చేసుకునే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎల్లంపల్లి నుంచి ఇప్పటికే నీరు ఎత్తిపోయడం సంతోషమే. ఒకవైపు రోజు 2 టీఎంసీల నీళ్లు ఎత్తిపోయడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మహానికి వెళ్లి ఒకవైపు ఇగోకు వెళ్లి ఎత్తుకోవట్లేదని చెప్పేసి కూడా ప్రభుత్వం పైన కేటీఆర్ ఆరోపణలు చేశారు. ఈ ప్రాజెక్టును ఒక విఫల ప్రాజెక్టుగా చూపించడం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. నిన్న మేము మేడిగడ్డ వెళ్ళినప్పుడు లక్షల క్యూసెక్ల నీళ్లు వెళ్తున్నప్పుడు కూడా బ్యారేజీకి చెక్కు చెదరలేదు. కావాలని ఎలాంటి నీటి లేనప్పుడు బ్యారేజీ కుంగిపోవడం ఏందనేది కూడా ఆయన అనుమానాలు అయితే కాంగ్రెస్ పార్టీ పైన వ్యక్తం చేశారు. ఒకవైపు కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి విభజించుకున్నప్పుడు కూడా కాళేశ్వరం విషయంలో వాళ్ళంతా ఒకే వైఖరితోటి బీఆర్ఎస్ పార్టీ పైన ఆరోపణలు చేయడమే మాకు అనుమానాలకు తావిస్తుంది. ఒకవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు, అది ఎన్డీఏ రిపోర్ట్ అని చెప్పేసి కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆయన తప్పుపట్టారు. అనేక రాష్ట్రాల్లో ఎన్డీఎస్ఏ రకాల రిపోర్ట్ ఇవ్వనటువంటి ఎన్డీఎస్ఏ కేవలం రాత్రి రాత్రే Telangana లో మేడిగడ్డ పైన రిపోర్ట్ ఇవ్వడం అనేది కేవలం ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయడం కోసమే ఇలాంటి రిపోర్ట్ ఇచ్చారని చెప్పేసి కూడా కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైపు బీజేపీ పైన, ఎన్డీఎస్ఏ పైన కూడా ఆయన ఆరోపణలు చేశారు. శ్వేత.
Right, thank you AY Swamy.